హాయ్ అండి, welcome back to my channel. మెంతాకుతో curry చేదు లేకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మెంతాకు కంటికి చాలా మంచిదండి. ఇక నేను 3 కట్టలు తీసుకున్నాను. ఇలా కట్ చేసుకొని క్లీన్ చేసి పెట్టాను. ఆనియన్స్ 2 కట్ చేసుకోవాలి, చిల్లీస్ 1 కట్ చేసుకోవాలి. టమాటాలు 5 తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 or 3 tables oil తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్, గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. కొంచెం తాలింపు దినుసులు, చిన్నులపాయ, మెంతికూర, మెంతికూర ఇలా ఆయిల్లో ఫ్రై చేయటం వల్ల చేదు అనేది పోయిద్దండి. అందుకని ముందుగానే మెంతికూర వేసుకోవాలి, టమాటా లేకుండా. సాల్ట్, పసుపు, ఈ మెంతికూరతో పప్పు కూడా చేసుకోవచ్చండి. మన ఛానల్లో మెంతాకు రైస్ ఉంది, ఆ వీడియో కూడా చూడండి. ఇలా ఫ్రై అయితే సరిపోద్దండి మెంతాకు. టమాటోస్ వేసుకుందాం. మూత పెట్టేసి ఉడికించుకుందాం. కారం 2 టేబుల్ స్పూన్స్, ఈ మెంతాకు ఇంట్లో కూడా పండించుకోవచ్చండి. మెంతులు చక్కగా నానబెట్టుకొని మనం మెంతులు చల్లుకున్నామంటే మెంతాకు 4 డేస్ అట్లా వచ్చేసిద్ది. మెంతాకు ఇంట్లో అయినా పండించుకోవచ్చు. సిల్కీ హెయిర్ కావాలన్నా మెంతులు నైట్ నానబెట్టుకొని మార్నింగ్ మిక్సీ పట్టుకొని కొంచెం పెరిగేసుకొని హెయిర్కి అప్లై చేసుకుంటే కూడా సిల్కీ హెయిర్ లాగా ఉంటుంది. ఒకసారి ఆ టిప్ కూడా ట్రై చేయండి. ధనియా పౌడర్, మెంతుకూర కర్రీ అయిపోయిందండి. స్టవ్ ఆపేసుకుందాం. సర్వ్ బౌల్లో తీసుకుందాం. ఈ కర్రీ రైస్లో కానీ దోశలో కానీ తినొచ్చండి. చాలా టేస్ట్ ఉంటుంది దోశలో అయితే. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.